మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నటుడు ఆర్ నారాయణమూర్తి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. నిమ్స్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు ఆయన. హైదరాబాదు ప్రసాద్ ల్యాబ్ వద్ద ఉన్న ఆయన సడన్ గా ఒక్కసారిగా ఆయన నీరసానికి గురయ్యారు. వెంటనే నిమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. నటుడిగా అలాగే దర్శక నిర్మాతగా ఎదిగిన ఆర్ నారాయణమూర్తికి రెండు నెలల క్రితమే బైపాస్ సర్జరీ కూడా చేశారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు డాక్టర్స్ చెప్తున్నారు. ప్రజల్లో చైతన్యం కలిగించే సినిమాల్లో నటించడం, తెరపైకి ఎక్కించడంలో నారాయణమూర్తి గారు స్పెషలిస్ట్ అని చెప్పాలి. అందుకే ఆయన్ను అందరూ కూడా పీపుల్ స్టార్ అని పిలుచుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై మూడులో ఆయన నటించి నిర్మించిన చిత్రం యూనివర్సిటీ సినిమా. R Narayanamurthy త్వరగా కోలుకోవాలంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకు ఒక్కసారిగా నీరసానికి గురయ్యారో డాక్టర్స్ కూడా చెక్ చేశారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉంది, ఏం పర్లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదని చెప్పి డాక్టర్స్ చెప్పినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు రెండు నెలల క్రితమే సర్జరీ కూడా జరిగిన నేపథ్యంలో సో ఆ నీరసానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా, ఈ టెస్టులు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. R Narayanamurthy ప్రజల్లో ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో, ఎలాంటి విప్లవ సినిమాలు తీశారో, ప్రజల్లో ఎలాంటి చైతన్యం కలిగించారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో వారు త్వరగా కోలుకొని ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని మనం టీవీ కూడా కోరుకుంటోంది.